హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. మత్స్యకారులకు రేవంత్ సర్కార్ తీపి కబురు అందించింది. ఏంటి అంటే మత్స్యకారుల ఆర్థికాభివృద్ధికి కూడా ఉద్దేశించిన ఉచిత చేప పిల్లల పంపిణీ పథకాన్ని ఈ నెలాఖరులోగా ఎలాంటి లోటుపాట్లు లేకుండా పూర్తి చేయాలని మత్స్యశాఖ మంత్రి వాకిటి శ్రీహరి అధికారులను అయితే ఆదేశించారు. సుమారుగా నూట ఇరవై మూడు కోట్లతో చేపడుతున్న ఈ భారీ పథకం అమలుపైన మంత్రి సోమవారం సచివాలయం నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లు, మత్స్యశాఖ అధికారులతోటి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీహరి మాట్లాడుతూ ఈ పథకం ద్వారా మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు కూడా నింపాలని, ఈ లక్ష్యాన్ని చేరుకోవడంలో అధికారుల పాత్ర కీలకమని కూడా అన్నారు. పథకం అమలులో పారదర్శకత పాటించాలని, ఇందుకు గాను పంపిణీ కార్యక్రమాన్ని ఊరూరా ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా కూడా జరిపించాలని ఆయన ఆదేశించారు. ఇక ప్రతి చెరువు వద్ద పంపిణీ వివరాలు, పథకం లక్ష్యాలు, విడుదల చేసిన చేప పిల్లల సంఖ్య వంటి సమగ్ర సమాచారం తెలిసేలా తప్పనిసరిగా సైన్ బోర్డులు కూడా ఏర్పాటు చేయాలని కూడా ఆయన అన్నారు. పంపిణీ ప్రక్రియ మొత్తాన్ని కూడా డిజిటల్ విధానంలో తీసుకువస్తూ టీ మత్స్యకారుల యాప్ తో ఎప్పటికప్పుడు అప్లోడ్ చేయాలని కూడా స్పష్టం చేశారు. ఈ చర్యలన్నీ కూడా పథకం పైన ప్రజలు అవగాహన పెంచడానికి, ఎటువంటి అక్రమాలను కూడా తావు లేకుండా నివారించడానికి తోడ్పడతాయని కూడా మంత్రి పేర్కొన్నారు. చేప పిల్లల పంపిణీతో పాటుగా పెరిగే చేపల ఉత్పత్తికి సరైన మార్కెటింగ్ సౌకర్యం కూడా కల్పించడం పైన కూడా మంత్రి ప్రత్యేక దృష్టి సారించారు. మత్స్యకారులు తాము ఉత్పత్తి చేసిన చేపలను కూడా నేరుగా వినియోగదారులకు విక్రయించేందుకు కూడా వీలుగా ప్రతి నియోజకవర్గంలో రీటైల్ అవుట్లెట్ల కోసం ప్రభుత్వ స్థలాలను కూడా గుర్తించి తక్షణమే కేటాయించాలని కలెక్టర్లను కూడా ఆదేశించారు. ఈ రీటైల్ అవుట్లెట్ల మత్స్యకారులకు మెరుగైన ధరను కూడా అందించడంతో పాటు వినియోగదారులకు కూడా నాణ్యమైన చేపలు అందుబాటులోకి రావడానికి సహాయపడతాయని కూడా ఆయన అయితే అభిప్రాయపడ్డారు. ఇక అంతేకాకుండా ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని లక్షలాది మంది మత్స్యకారుల కుటుంబాలకు కూడా ఒక జీవనోపాధి మెరుగుపడుతుందని కూడా ఆయన చెప్పుకొచ్చారు. చెరువులు, రిజర్వాయర్లలో చేప పిల్లల పెంపకం చేపడుతున్నందున మత్స్య సంపద గణనీయంగా కూడా పెరిగి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు కూడా బలం చేకూరబోతుందని కూడా ఆయన అన్నారు. ఈ సమావేశంలో మత్స్యశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కూడా సబ్యసాచి కూడా ఇతర ఉన్నతాధికారులు కూడా పాల్గొన్నారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.